అందరికీ నమస్తే అండి. 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి బాగా చేదు ఫలితాలను మిగిల్చిన జిల్లాలు ఒక 4 ఉన్నాయి. కడప, కర్నూలు, నెల్లూరు, విజయనగరం. ఈ 4 జిల్లాల్లో టీడీపీ ఒక్కటంటే ఒక్క సీటు కూడా గెలవలేదు. సో పరిస్థితి మారింది. వైసీపీ మీద వ్యతిరేకత పెరిగింది, ప్రజల్లో చైతన్యం పెరిగింది, వైసీపీ మీద వ్యతిరేకత ఉంది, గాలి కూడా టీడీపీ అండ్ జనసేన వైపు మల్లుతోంది. మరి ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి? జస్ట్ పై పైన టచ్ చేద్దాం. నెల్లూరు అండ్ కడప జిల్లాల్లో పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. నెల్లూరు జిల్లాలో 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 54.70% ఓట్లు వచ్చాయండి. వైసీపీకి నెల్లూరు జిల్లాలో 2019 ఎన్నికల్లో వైసీపీకి 54.70%, టీడీపీకి 38.69% ఓట్లు వచ్చాయి. సో ఇప్పుడు రకరకాల అధ్యయనాల ప్రకారం, రకరకాల సర్వేల ప్రకారం ఇదే నెల్లూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీకి ఒక 4% ఓటింగ్ పెరిగింది. అంటే 38% నుంచి 42% ఓటింగ్ పెరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 8% ఓటింగ్ తగ్గింది. అంటే 54.70% నుంచి 46.5% దిగింది. అంటే టీడీపీతో పోలిస్తే నెల్లూరు జిల్లాలో ఇప్పటికీ వైసీపీకి ఓటింగ్ ఎక్కువే ఉంది. కానీ గత ఎన్నికలతో పోలిస్తే మాత్రం వైసీపీకి బాగా తగ్గింది, టీడీపీకి కొంత పెరిగింది, జనసేనకు స్వల్పంగా పెరిగింది. సో నెల్లూరు జిల్లాలో ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం వైసీపీకి 46.5% ఓటింగు, టీడీపీకి 42.5% ఓటింగు ఉందంట. జనసేన పార్టీకి 4 or 5% వరకు ఈ జిల్లాలో ఉండొచ్చంట ఓటింగ్. సో సీట్లు లెక్కను చూసుకుంటే నెల్లూరు జిల్లాలో మొత్తం 10 సీట్లు ఉన్నాయి, 10 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. 10లో యాజ్ are now ఇప్పుడున్న లెక్కల ప్రకారం వైసీపీకి 6 రావచ్చు, 5 లేదా 6 రావచ్చు, టీడీపీకి 4 రావచ్చు అనేది ఒక లెక్క. టీడీపీ ప్లస్ జనసేన కూటమికి 4 నియోజకవర్గాలు వచ్చే ఛాన్స్ ఉందంట. ఈ వైసీపీకి ఏమో 6 నియోజకవర్గాలు వచ్చే ఛాన్స్ ఉందంట ఇప్పుడున్న లెక్కల ప్రకారం, ఈ ఓటింగ్ లెక్కల ప్రకారం. ఇక ఉమ్మడి కడప జిల్లా గురించి చెప్పుకోవాలంటే ఉమ్మడి కడప జిల్లాలో 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 60.34% ఓట్లు వచ్చాయి. భారీగా జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా కదా, రాకపోతే ఎలా? 60.34% ఓట్లు వచ్చాయి 2019 ఎన్నికల్లో. టీడీపీకి 34.11% ఓట్లు మాత్రమే వచ్చాయి. జనసేనకి 1.45% ఓట్లు వచ్చాయి. జనసేన పార్టీకి అతి తక్కువ ఓట్లు వచ్చిన జిల్లా కడప, ప్రకాశం. కడపలోనేమో 1.45%, ప్రకాశంలోనేమో 1.42% ఓట్లు వచ్చాయి. సో టీడీపీకి కడపలో 34.11% ఓట్లు వచ్చాయి. సో అందుకే 10కి 10 టీడీపీ ఓడిపోయింది. కడప జిల్లాలో కూడా 10 సీట్లు. మరి ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి? యాజ్ are no ఇప్పుడున్న లెక్క ప్రకారం అయితే కడప జిల్లాలో వైసీపీకి 10% ఓటింగ్ తగ్గింది అనేది ఒక లెక్క. అంటే గత ఎన్నికల్లో 60% ఓటింగ్ వచ్చింది కదా, ఇప్పుడు 50% ఓటింగ్ ఉందంట.
తెలుగుదేశం పార్టీకి ఒక 5 నుంచి 7% ఓటింగ్ పెరిగింది అనేది ఒక అంచనా. అంటే గత ఎన్నికల్లో 34.11% ఉంది కదా, ఇప్పుడు అరౌండ్ ఒక 40% ఓటింగ్ ఉండొచ్చు అనేది ఒక అంచనా. సో అందుకే ఈ ఎన్నికల్లో ఉమ్మడి కడప జిల్లా పరిధిలో టీడీపీకి ఒక 2 సీట్లు, 2 లేదా 3 నియోజకవర్గాలు గెలిచే అవకాశం ఉంది అంటున్నారు. 2 లేదా 3 నియోజకవర్గాలు అయితే టీడీపీ ప్లస్ జనసేన పొత్తులో భాగంగా ఆశిస్తున్నారు. టీడీపీ ప్లస్ జనసేన పొత్తు రైల్వే కోడూరు, రాజంపేట, మైదుకూరు ఆ ప్రాంతాల్లో ఉపయోగపడుతుంది అని భావిస్తున్నారు. సో ఈ 3 నియోజకవర్గాలని కూడా ఈ జిల్లాలో టీడీపీ ప్లస్ జనసేన ఆశిస్తున్నారనమాట. సో ఇలా ఉమ్మడి నెల్లూరు, ఉమ్మడి కడప జిల్లాల్లో గత ఎన్నికలతో పోలిస్తే టీడీపీ ప్లస్ జనసేన ఈ 2 జిల్లాల్లో మొత్తం 20 నియోజకవర్గాలకు గాను కనీసం ఒక 8 సీట్లు గెలుచుకోగలము అనే ధీమాలో అయితే ఉన్నారన్నమాట. Thank you.